ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
కాళేశ్వరం ఎత్తిపోతల్లోని బ్యారేజీలపైన న్యాయ విచారణ నిర్వహిస్తోన్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు హాజరయ్యారు ముగ్గురు రిటైర్డ్ ఐఏఎస్లు. వికాస్ రాజ్, రజత్ కుమార్, రామకృష్ణారావు విచారణకు హాజరయ్యారు. అయితే వారి సమాధానాన్ని అఫిడవిట్ రూపంలో ఇవ్వాలని కమిషన్ కోరింది. ఇక మధ్యాహ్నం కమిషన్ ముందు స్మితా సబర్వాల్, సోమేష్ కుమార్, ఎస్కే జోషి హాజరు కానున్నారు. సో ఇప్పుడే కాళేశ్వరం ఎత్తిపోతల్లోని బ్యారేజీలపైన న్యాయ విచారణ నిర్వహిస్తున్న కమిషన్ ముందు అధికారులు హాజరైనట్టుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రతాప్.
సంధ్య, కాళేశ్వరం కమిషన్ అయితే విచారణ వేగవంతం చేసిందని చెప్పుకోవచ్చు. ప్రాజెక్టులో జరిగిన అన్ని అవకతవకలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించి ఒక కమిషన్ వేయడం జరిగింది. అదే ముఖ్యంగా జస్టిస్ చంద్రఘోష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కమిషన్ అయితే ఇప్పటివరకు అన్ని వివిధ దశల్లో సంబంధించిన అధికారులతోటి కూడా విచారణ చేసిన నేపథ్యంలో ఇప్పుడు నేరుగా ఐఏఎస్ల పైన కూడా గురిపెట్టిందని చెప్పుకోవచ్చు. నీటిపారుదల శాఖతో పాటు అదేవిధంగా ఆర్థిక శాఖలో పనిచేసిన ఐఏఎస్లను కూడా తమ ముందు విచారణకు హాజరు కావాలని కూడా పిలిచింది. ఇందులో ప్రజెంట్ కొంతమంది సిట్టింగ్ ఐఏఎస్లు ఉన్నప్పటికీ కొంతమంది రిటైర్డ్ అయిన ఐఏఎస్లను కూడా పిలిచడం జరిగింది. ముఖ్యంగా వారందరూ కూడా దాదాపు ఏడు మంది ఐఏఎస్లను కూడా పిలిచడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ముగ్గురు ఐఏఎస్లు అయితే వచ్చి రిటైర్ కమిషన్ ముందు హాజరు కావడం జరిగింది. ఇందులో రిటైర్డ్ అయిన ఐఏఎస్లు రజత్ కుమార్ కూడా రావడం జరిగింది. రజత్ కుమార్తో పాటు ప్రజెంట్ ఐఏఎస్లు రామకృష్ణారావు, అదేవిధంగా వికాస్ రాజు, వీళ్ళిద్దరు ముగ్గురు కూడా కాసేపటి క్రితమే కమిషన్ ముందు కూడా హాజరు కావడం జరిగింది. ప్రధానంగా దీనికి సంబంధించి ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిన రజత్ కుమార్ అసలు ఆ ప్రాజెక్టుకు సంబంధించిన డిజైన్స్ కానీ మిగతా నిర్మాణానికి సంబంధించిన అనుమతులు మంజూరు విషయంలో కానీ ఇరిగేషన్ శాఖ ఏ విధంగా అనుమతులు ఇచ్చిందనే దానిపైన కూడా ప్రధానంగా ప్రశ్నలు అడిగినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఆర్థిక శాఖకు సంబంధించి కూడా రామకృష్ణారావును నిధులు విడుదల చేసే విధానంలో కానీ అదేవిధంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేసే విధానానికి సంబంధించి కూడా కొన్ని ప్రశ్నలు అడిగినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ ప్రశ్నలకు అన్నిటి కూడా సమాధానం పూర్తిగా మౌటాక్ కాకుండా పూర్తిగా అఫిడవిట్ రూపంలో కూడా ఇవ్వాలని చెప్పేసి చంద్రఘోష్ కమిషన్ ఆదేశాలు ఇచ్చడం జరిగింది. అయితే వీరు ఎవరి మీ అసలు కొన్ని వాళ్ళు అడిగిన కమిషన్ అడిగిన ప్రశ్నలకు సమాధానం వాటికి అన్నిటి కూడా పూర్తి స్థాయిలో అఫిడవిట్ రూపంలో ఇవ్వాలని సూచించిన నేపథ్యంలో వాటిని అన్నిటి కూడా అఫిడవిట్ రూపంలో ఇస్తామంటూ కూడా వెళ్ళడం జరిగింది.
ప్రతాప్,
కాసేపటి క్రితమే వాళ్ళు ముగిసింది కాబట్టి మరి కాసేపట్లో కూడా స్మితా సబర్వాల్ అప్పుడు చెప్పండి సంధ్య.
అదే స్మితా సబర్వాల్ అదేవిధంగా సోమేష్ కుమార్ ఎప్పుడు హాజరయ్యే అవకాశం కనిపిస్తోంది? వీరి దగ్గర నుంచి కూడా సమాచారాన్ని అఫిడవిట్ రూపంలోనే తీసుకునే అవకాశాలు ఉన్నాయా?
డెఫినెట్గా గతంలో గత సీఎంఓలో కూడా చాలా కీలకంగా పనిచేసిన స్మితా సబర్వాల్ ముఖ్యంగా ఇరిగేషన్ సంబంధించి పూర్తి స్థాయిలో ఆమెనే ఈ వ్యవహారాలన్నింటినీ కూడా డీల్ చేసింది కాబట్టి ఆమెను పిలిచి మాట్లాడాలని చెప్పేసి కమిషన్ నిర్ణయించింది. ఇప్పటికే ఆమెకు సమన్లు కూడా జారీ చేసిన నేపథ్యంలో ఆమె కాసేపట్లో పన్నెండు గంటల ట్వెల్వ్ థర్టీకి కమిషన్ ముందుకు హాజరవుతానని కూడా సమాచారం ఇచ్చారు. మరి కాసేపట్లో ఆమె కమిషన్ ముందుకు వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రధానంగా అప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసినట్టయితే ఇరిగేషన్ మంత్రి కూడా పూర్తిగా సీఎంఓలో సీఎం తోటే ఉన్నది. మాజీ సీఎం కేసీఆర్ గతంలో అంటే సీఎం దగ్గరనే ఈ శాఖ ఉన్నది. అదేవిధంగా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో స్మితా సబర్వాలే సీఎంఓ నుంచి కూడా డీల్ చేశారు కాబట్టి ఈ వ్యవహారానికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది, ఆ సందర్భంగా ఎవరైనా ప్రెజర్ ఉన్నదా, ముఖ్యంగా ప్రభుత్వ పెద్దలు ఏమన్నా ఫోర్స్ చేశారనే అంశాలకు సంబంధించి కూడా వివరాలు తెలుసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఇరిగేషన్ అధికారికి సంబంధించి కూడా కొంతమంది మాజీ ఇరిగేషన్ అధికారులు కూడా కొంతమంది అక్కడ లయబిలిటీ కాకుండా మొదట్లో ఏవైతే ప్రాణహిత చేవెళ్ళ మొదట్లో నిర్ణయించారో ఆ ప్లేస్లోనే నిర్మాణం చేయాలని కూడా సూచించినప్పుడు కూడా కేసీఆర్ కేవలం కాళేశ్వరం వద్ద నిర్మాణం చేయాలంటూ కూడా చేశారని గత మాజీ మాజీ ఇరిగేషన్ అధికారులు అఫిడవిట్ రూపంలో కూడా సమాధానం ఇచ్చారు.
Okay
కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఐఏఎస్లను కూడా పిలిచి మాట్లాడాలని చూస్తున్నారు. స్మితా సబర్వాల్తో పాటు ఎస్కే జోషి, అదేవిధంగా సోమేష్ కుమార్ వీళ్ళని కూడా పిలిచి మాట్లాడాలని. సోమేష్ కుమార్ సిఎస్గా పనిచేశారు కాబట్టి ఆయన ఆన్లైన్లో వచ్చి సమాధానం ఇస్తాను, అందుబాటులో లేను కాబట్టి ఫిజికల్గా రాలేనట్టు కూడా కమిషన్కు సమాచారం ఇచ్చారు.
okay
కాబట్టి మరి కాసేపట్లో వారంతా కూడా సమాచారం కమిషన్ ముందుకు వచ్చి ఇచ్చే అవకాశం ఉంటుంది. సంధ్య.
right Pratap.